హీరో జైలులో బంధించిన వెంటనే అతను కేవలం కంచెను ఒక్కసారి తాకగానే కరిగిపోయింది. వెంటనే బయటకు పారిపోయి వీధిలోకి చేరాడు. అక్కడ అతని బైక్ ఇప్పటికే ఎదురుచూస్తోంది. అప్పుడే ఒక జైలర్ పరిగెత్తుకుంటూ వచ్చాడు. కానీ హీరో ఒక్క దెబ్బతో అతని దవడను కింద పడేశాడు. తర్వాత మళ్లీ ఆ దవడను సరిగ్గా అమర్చి అతను ఆ మనిషిని గాయపరచడం లేదు. నేరుగా తన బైక్ మీద ఎక్కి దూసుకుపోయాడు. ఒక పెద్ద వంతెనలా కనిపించే నిర్మాణం వద్దకు వచ్చినప్పుడు పోలీస్ కార్లు అతన్ని పూర్తిగా చుట్టుముట్టాయి. అతను వెంటనే దిశమార్చి పైనుంచి జారిపోయి నేరుగా నీటిలో పడాడు. తర్వాత నీటి మీద నడుస్తున్నట్టుగా పైకి వచ్చి ముందుకు సాగిపోయాడు. అయితే ఇదే సమయంలో సామో కూడా అతని కదలికలను గుర్తించాడు. అందువల్ల హీరో భవనం పైకి ఎక్కగానే ఆకారం లేని గాలి రాక్షసుడు అక్కడే ఎదురు ఉన్నాడు. ఈ అగోచర శత్రువుని ఎదుర్కొంటూ హీరో అతని అగ్నిగొలుసును ఉపయోగించి గాలి మధ్యలో వేగంగా తిరిగే వేడి అలలను ప్రయోగించాడు. దీంతో ఆ అగోచర రాక్షసుడు పూర్తిగా నశించాడు. ఇంకా మరోవైపు ఆ గాలి రాక్షసుడు నిజానికి జానీ యొక్క ప్రేయసిని కూడా అపహరించాడు. జానీ సమయానికి అక్కడికి చేరుకుని ఆమెను రక్షించడానికి అతని గోడకు కొట్టాడు. అదే సమయంలో హీరో ఒక నిజం గ్రహించాడు. ఆ గాలి రాక్షసుడికి అసలు ఆత్మే లేదు. కావున అతన్ని పూర్తిగా నాశనం చేయటం అసాధ్యం. గాలి రాక్షసుడు హీరోను పట్టుకుని జానీకి హెచ్చరించాడు. నీ ప్రేయసిని తిరిగి కావాలంటే నీ సోల్ కాంట్రాక్ట్తో కూడి రెవెంజ్ టౌన్కి రా. మరో రోజు జానీ తన బైక్పై ప్రయాణిస్తూ సమాధుల దగ్గరకు చేరాడు, అక్కడి సమాధి కాపలాదారుని అడగడానికి. కానీ అతను ఏం చెప్పకుండానే సమాధి కాపలాదారుడు నేరుగా ఒక ఇనుప గొడ్డలితో నేల నుండి ఏదో తవ్వి తీసేశాడు. అది ఒక చిన్న పెట్టె. అందులో కాంట్రాక్ట్. అతను దాన్ని జానీకి ఇచ్చి 50 కిలోమీటర్ల దూరంలోని మార్గం వరకు తనతో రావాలని చెప్పాడు. తర్వాత అతను ఒక విజిల్ ఊదగానే అతని సవారీ అక్కడికి వచ్చింది.